హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా టీడీపీ ఎమ్మెల్యేకు ఘోర రోడ్డు ప్రమాదం అంటూ ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇది ఎక్కడ జరిగింది, ఎలా జరిగింది అనేది మనం పూర్తిగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాలకు తెలిపోదాము. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే అద్దంకి టీడీపీ ఎమ్మెల్యే గొట్టిపాటి రవికుమార్కి ప్రమాదం తప్పింది. ఆయన ప్రయాణిస్తున్న కారు యాక్సిడెంట్కి గురైంది. గొట్టిపాటి రవికుమార్ విజయవాడ నుంచి హైదరాబాద్ వెళ్తున్నారు. ఆ సమయంలో సూర్యాపేట వద్ద కారు ప్రమాదానికి గురైంది. అయితే కారులో సేఫ్టీ బెలూన్లు తెరుచుకోవడంతో పెను ప్రమాదం తప్పింది. ఇక ఈ ఘటన తర్వాత మరో కారులో హైదరాబాద్ వెళ్లారు ఎమ్మెల్యే రవికుమార్. ఎమ్మెల్యే రవికుమార్ సేఫ్గా ప్రమాదం నుంచి బయటపడడంతో అంతా ఊపిరైతే పీల్చుకున్నారు. చూశారు కంటే మొత్తం మీదుగా అద్దంకి టీడీపీ ఎమ్మెల్యే గొట్టిపాటి రవికుమార్కి పెను ప్రమాదం తప్పినట్లయింది. అయితే ఆయన ప్రయాణిస్తున్న కారు యాక్సిడెంట్కి అయితే గురి కావడంతో అయితే హైదరాబాద్ వెళ్తుండగా ఈ ప్రమాదం అయితే జరిగింది. అయితే ఆ సమయంలో సూర్యాపేట వద్ద అయితే కారు ప్రమాదానికి అయితే గురైంది. అయితే కారులో వెంటనే సేఫ్టీ బెలూన్స్ తెరుచుకోవడంతో ఈ పెను ప్రమాదం తప్పినట్లే అయినట్లు తెలుస్తుంది.